సంగారెడ్డి జిల్లా అందోల్ మండలం డాకూరు గ్రామంలో పసుపు పండుగ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో పాల్గొన్నారు తెలంగాణ రాష్ట్ర వైద్యారోగ్య శాఖ మరియు సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖ మంత్రి దామోదర రాజనరసింహ.
స్నేహితులారా, మరి సార్ గారికి అదే రీతిగా డాకూర్కు చాలా అవినాభావ సంబంధం సార్ గారికి, మినిస్టర్ సార్ గారికి ఉన్నదని.
పాస్టర్ డేవిడ్ బాలరాజు గారి నాయకత్వంలో మిగతా పాస్టర్లు, మా Ashok pastor, Timothy pastor, Dilip pastor అందరు కలిసి ఈ పసక పండుగ వన భోజనాలు.
కొద్దిగా కొద్దిగా వెనక తమ్ముడు, కొద్దిగా వెనక.
చలో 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 ఆగే చలో ఆగే చలో.
స్నేహితులారా, గౌరవనీయులు మరి పెద్దలు మన మధ్యలోనికి రానై ఉంటుండగా అందరం లేచి నిలబ
పైన కృపను అనుగ్రహించి ఇంతవరకు మీరు అద్భుతమైన సందేశం ద్వారా మాతో మాట్లాడిన విధానం బట్టి వందనాలు. ఇదిగో మా మధ్యలోకి ఆహ్వానించబడ్డ దైవ తండ్రి, ఇదిగో సేవకులైన వారందరి కొరకును, అలాగనే ఇదిగో తండ్రి అయా తండ్రి అయా మంత్రి వర్యులు దామోదర్ సార్ గారిని బట్టి వారి టీం అంతటి బట్టి చేరి వచ్చిన బిడ్డలందరి బట్టి వందనాలు. యేసు నామములో ఇదిగో ఈ ప్రాంతంలో రక్షణ లేని వారు ఎవరైనా ఉంటే ఈ రాత్రి తండ్రి, ఈ రోజున తండ్రి నీవు రక్షకుడిగా గుర్తించి వారి ప్రతి పాపమును తండ్రి మీ రక్తములో కడుక్కొని తండ్రి మీరు కృప చూపించాలని వారి విత్తన కానుకలను బట్టి వారందరినీ కూడా సమృద్ధిగా దీవించవలసిందని కోరుతూ యేసు పరిశుద్ధ నామములో వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.